May I help you? Please, sir. నువ్వు కూడా ఇదేమిటి వాచి ఉంగరం కూడా ఓరి నాయనో ఇదేం తోపుడి అండి బాబు కాపాడవలసిన పోలీసులే ఇలా దోపిడీకి దిగితే ఇక దొంగల్ని ఎవరు అయ్యా ఇంతవరకు పోలీస్ స్టేషన్ లో గానీ టౌన్ లో గానీ మిమ్మల్ని ఎక్కడా చూడలేదు ఎవరు మీరు గుడ్ మార్నింగ్ సార్ ఆ అర డజన్ దొంగలో ఒకటి దొరికా అంట దొరకలేదు సార్ నేనే పట్టుకున్నాను అంటే ఒకరిని పట్టుకున్నా ఇద్దరు చేసాం అనమాట నో సార్ వాళ్ళే పారిపోయారు సార్ నో ప్రాబ్లం వీణ ఒకటి పీకుతాను వాళ్ళు బయటకు వస్తారు ఏడు వాడు ఎక్కడ ఉన్నాను సార్ నేను సార్ టూ టౌన్ ఎస్ఐ అలీబాబాని ఏమిటి గెటప్ దొంగ గెటప్ సార్ అంటే టూ టౌన్ లో ఎస్ఐ జాబ్ చేస్తూ వన్ టౌన్ లో దొంగతనాలు చేస్తున్నావు అన్నమాట ఈ జాబ్ పార్ట్ టైమా కాదు సార్ బ్యాడ్ టైం చారా ఆ మిగతా దొంగలో ఏ ఏ టౌన్ ఎస్ఐ ఐ లో ఉన్నారో ఏ ఆఫీస్ వాళ్ళు ఉన్నారో వర్షగా జాబ్ ఎస్పి సార్ జస్ వన్ ఎస్పి సార్ ఎస్ టు ఎస్పి సార్ ఎటీ ఆ అరడోజు దొంగలో నేను ఉన్నానా అబ్బే లేదు సార్ నేను మిమ్మల్ని ఎస్పి సార్ అని పిలిచాను దేనికి నేను దొంగని కాదు అని చెప్పడానికి వాళ్ళకి నాకు దొంగ పోలీసు సంబంధం తప్ప దొంగ చుట్టరిక లేదు సార్ అయితే ఈ వేషం ఎందుకు దొంగని దొంగ దారిలోనే పట్టాలని ఈ దొంగ వేషంలో బయలుదేరాను సార్ దొంగ ఐడియా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని మీరే కదా సార్ చెప్పారు నేను ముల్లు విషయం చెప్పాడు కానీ దొంగ విషయం చెప్పలేదే చెప్పలేదా దాని అర్థం అదే అనుకుని ఈ గెటప్ లో దొంగలు పట్టుకోవాలని వెళ్ళాను సార్ ఎవరైనా వాళ్ళెవ్వరూ నాకు దొరకలేదు సార్ నేనే వాళ్ళకు దొరికాను నువ్వా అవును సార్ దొంగల కోసం నేను దొంగ వేషంలో వెళితే వాళ్ళు పోలీసులు ఎస్ఐల వేషంలో వచ్చి నన్ను దోచేశారు దొంగలు పోలీసులు ఎస్ఐ వేషంలో వచ్చారా ఎస్ సార్ ముల్లుని ముల్లుతోనే తీయాలని వాళ్ళకు కూడా ఎవడో చెప్పినట్టున్నాడు అందుకే యూనిఫామ్ ని యూనిఫామ్ తోనే కొట్టాడు నీకు లేదు సార్ చాలా అవమానంగా ఉంది ఆ అవమానం భరించలేక అక్కడే బావిలో దూకి చద్దామనుకున్నాను మరెందుకు చావలేదు ఆ చుట్టుపక్కల ఒక్క బావి కూడా లేదు సార్ అన్ని పంపులే బావి కోసం వెతుక్కుంటూ వస్తుంటే దారిలో ఈ పోలీసులు పట్టుకొని చిత్త కొట్టుకుంటూ తీసుకొచ్చారు సార్ ఎస్ఐ నేను చెప్పలేకపోయావా చెప్పాను సార్ చెప్తే ఇంకో నాలుగు ఎక్కువగా పీకారు ఇంత అమాయకులు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎలా బతుకుతారా మీరు ఏదో మిమ్మల్ని చూసి ధైర్యం తెచ్చుకుని సంతోషించాల వీళ్ళు కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్త

నిన్న నువ్వేమన్నా లతా మంగేష్కర్ అనుకున్నావా ఏంట పాటలు ఆయన వచ్చే వరకు నేను ఎలాగా పాడుతాను మా ఎస్ఐ గారు పూజ చేసుకుంటుంటే పాటలు పాడి చేస్తావా నీ కేసు పెట్టి లేకపులో తోస్తా సార్ ఎస్ సార్ మీరు తెగ రెచ్చిపోకండి సార్ ఆవిడ మా అత్తయ్య గారు అత్తయ్య గారా సారీ సార్ అమ్మాయి గారు ఈ వయసులో మా అత్తయ్య నీకు అమ్మాయిలా కనిపిస్తున్నావా అమ్మాయిలా కాకపోతే నేను ఎలా కనిపిస్తున్నాను అసలు ఇప్పుడు నా వయసు ఎంత మొన్న పదహారు ఏళ్ళు వచ్చాయి మొన్న మొన్న అంటే అదే మొన్న యాభై ఏళ్ళకు యాభై ఏళ్ళ క్రితం పదహారు అంటే ఒకటి రెండు మూడు లెక్క టక్కర్లేదు అరవై ఆరేళ్లు మరి ఈ వయసులో పాటలు అంటమ్మా మా ఏకలింగానికి ఈ పాట అంటే చాలా ఇష్టం ఆయన ఎవరు ఇంకెవరు మాహవారే ఆయన వచ్చేదాకా ఇలా పాడుతూనే ఉంటాయి ఎక్కడికి వెళ్ళారు మార్కెట్ కా లేదు యాభై ఏళ్ల క్రితం తప్పిపోయి తప్పిపోయారా ఎలా అది పదహారు రేళ్ల కథ వివరాలు అడిగావో చస్తావు అలాగా సార్ అయితే చెప్పొద్దమ్మా చెప్పొద్దా వింటావేమో నీకు డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నాను డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నారా మా ఏకలింగాన్ని వెతికి తీసుకొస్తే నీకు ఈ పాతిక లక్షలు విలువ చేసే డైమండ్ ఇచ్చేస్తాను అయితే ఆయన గురించి బ్రీఫ్ గా కొంచెం చెప్పండి నా పదహారో ఏట మా ఏకలింగం బావతో నాకు పెళ్లి జరిగింది హనీమూనికి రాజమండ్రి కోట్లింగాలు రేవుకు వెళ్ళి హనీమూనికి రాజమండ్రి కోట్లింగాలు రేవుకి వెళ్ళారా అది పుణ్యక్షేత్రం కదా అక్కడికి ఎందుకు వెళ్ళారు అప్పటికి ఇంకా ఊటి కట్టలేదయ్యా కోట్లింగాలు రేవులో స్నానం చేసి చేసుకోవాలని ఇద్దరం కలిసి రేవుకు వెళ్ళారు టవలు చెంబు తన దగ్గర ఉంచుకొని ముందు నన్ను వెళ్లి స్నానం చేసి రమ్మన్నాడు మా బావ నేను నీళ్లలో మునిగి లేచేసరికి టవలు చెంబు ఉన్నాయి కాని మా బావ లేడు అప్పటి నుంచి ఇప్పటిదాకా బావా బావా అంటూ వెతుకుతూనే ఉన్నాను బట్ నోస్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఆయన వెతికితే చెప్పగించే బాధ్యత నాది ఇప్పుడు ఆయన చెప్పగలరా తెలిస్తే నేనే అవును అది నిజమే పోనీ ఆనవాళ్ళు ఏమైనా చెప్పగలరా కుడి చేతిలో సుత్తి ఉంటుంది ఎడమ చేతిలో కొడవలు ఉంటుంది కమ్యూనిస్ట్ కదా కాదు ఎడమ చేతిలో ఉలి ఉంటుంది సుత్తి ఉలినా కొత్త పార్టీయా ఆయన శిల్పి ఎక్కడ రాయి కనపడ్డా వదిలేవాడు కాదు తీసి ఎవరి మీదకైనా విసిరేవాడా కాదు అందమైన శిల్పాలు చెక్కేవాడు చెక్కేవాడే చెక్కేశాడు అన్నమాట నో ప్రాబ్లం ఇంకా వెన్ను మీద పావలాకాశంత పుట్టుమొచ్చుండే ఈ డీటెయిల్స్ చాలు నమస్తే సార్ ఏమయ్యా ఆ ఎస్ఐకి రాలేదా రాలేదు సార్ టైం పదిన్నర దాటింది అయినా ఇంక రాలా రాను రానా విధవికి భయభత్తు లేకుండా పోయి రాణి చెప్తాను నా జీప్ వేసుకొచ్చింది నువ్వేనా నేనే నువ్వు జీప్ వేసుకొస్తే నేను ఎలా వస్తాను అనుకున్నావు నీకు నా సైకిల్ వచ్చాగా జీపు నాకు సైకిల్ నీకు నువ్వు హెడ్ కానిస్టేబుల్వి నేను ఎస్ఐని ఎస్ఐవా ఏఎస్పీ ఇంట్లో ఎంగిలాగులు ఎత్తేసి నేను ఎస్ఐని చేసింది నేనురా బాబాయ్ ఫ్లాష్ బ్లాక్ వద్దు నా సీట్లోంచి లేచి మర్యాదగా నాకు రెస్పెక్ట్ ఇవ్వు నిన్నటిదాకా లాగులు లేకుండా తిరిగిన వెధవి నీకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలరా లేకుండా కేకలు ఏం జరిగింది రాత్రి మహిళల్లో ఎవరు స్నానాలు చేయలేదు అందుకని పోలీస్ స్టేషన్ లో చేత చివరికి పందుల పెంపకం ప్రోగ్రాం కూడా చూడలేదు అయితే టీవీ వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇవ్వాలి కానీ మీరు వచ్చి టీవీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారేంటి అన్నంత మూత్రం కూడా కడుకోలేదు ఏం నాకున్నారా బాబాయ్ నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు డామినేట్ చేయకూడదని చెప్పానా రై ఐజీ గారి బామ్మకి బత్తాయి రాసిన తీసి నీకు ఈ ఉద్యోగం ఇప్పించారా పర్సనల్ సద్దు పబ్లిక్ అలాగే పబ్లిక్ ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏమిటి రాత్రి పేటలో రెండు వందల యాభై టీవీ యాంటీనాలు దొంగిలించారు ఎవరా దొంగ నా యాంటీనా గాళ్ళు మా వీధిలో పద్దెనిమిది మంత్రుల పంపులు తొమ్మిది కొడాయిలు పదహారు గొట్టాలు పోయారు ఎవరా గొట్టంగా అట్ తెలుసుకోవడానికి మీ దగ్గరికి వచ్చాం అంటే మేమే దొంగిలించామని మీ అనుమానమా కాదు మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను మీరు హ్యాపీగా వెళ్ళగలరు కాదు మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను మీరు హ్యాపీగా ఆ రండి బాబు రండి స్టార్ టీవీ జీటీవీ ఎం టీవీ అన్ని ఛానల్స్ క్యాచ్ చేస్తుంది రండి తీసుకోండి ఏ యాంటీ అయినా సరే పది రూపాయలు ఏ యాంటీ అయినా పది రూపాయలే రండి బాబు రండి ఎనిమిది రూపాయలు మాత్రమే అరండి ప్లీజ్ ఆలసించిన ఆశా బంగం అటు ఏ కొళ్ళ ఎనిమిది రూపాయలే ఏ ట్యాప్ అయినా ఎనిమిది రూపాయలే ఏ గొట్టమైన ఎనిమిది రూపాయలే

నీ పేరు నా పేరు చెప్పాలంటే సిగ్గుగా ఉంది ఏ అంత నీచమైన పేరా కాదు మరి నా పేరు చెప్తే మీకదో రకమైన అయితే కలగాల్సిందే ఏమిటది పూజా బేడి చూడండి పోలన్ పేడిస్ మీకు ఈ సరుకులు ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయి అది బెమ్మం బెదర్స్ అని ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళమ్మారు మా అన్నయ్యల పేర్లు చెప్తావా ఉండు నీ పని చెప్తా ఏమండి ఈ పంపులు గొట్టాలు కోటయ్య అనుకో అని వాళ్ళు అమ్మారు మా అన్నయ్యల పేర్లు చెప్తావా వీళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు అంటే ఆ అరడజన్ దొంగలే చూడండి దొంగతనం ఎంత తప్పో దొంగ సామాన్లు అమ్మడం కూడా అంతే తప్పు చివి దొంగ సామాన్లా అవును అయ్యో ఆ విషయం మాకు తెలియదండి తెలిసి చేసినా తెలియక చేసినా నేను నేరేమే నన్ను క్షమించండి సన్ను క్షమించండి వెంటనే ఊరి తీయించండి నన్ను కూడా ఊరి తీయించండి వద్దు మీ రేడవద్దు మీ రేడిస్తే నాకు కోపం వస్తుంది సరే ఈసారికి మిమ్మల్ని క్షమించి సామాన్లు మాత్రం తీసుకెళ్ళపోతాం కానిస్టేబుల్స్ సామాన్లు జీపులో ఎక్కించండి ఏ సామాన్లు సార్ అవెనయ్య యా యాంటినల్లును పంపలు పంపులు పోంపులేవి అక్కడ యాంటినల్లు సార్ మనం ఇక్కడ ఉండగానే సామాన్లు లేపేశారు సార్ ఎవరో కాదు ఖచ్చితంగా ఇది ఆ రడ దొంగల పని వాళ్ళు ఎక్కడన్నా సరే వెతికి వెతికి పట్టుకుని వాళ్ళ పెళ్లి చేస్తాను చూడండి ఆ దొంగనా బిడ్డలు ఏ గిటప్పులోనైనా రావచ్చు జాగ్రత్తగా కనిపెట్టుకుని మరి అవే పోలీసు బుద్ధులు అడుక్కు చావండి తప్పండి

ఆగస్టు పదిహేను నేను ఖైదీలకి స్పీట్లు పంచి పెడతా ఉంటే నువ్వు కటకటాల నుంచి చూసుంటావు కటకటాల నుంచి కాదు సార్ కాకీ యూనిఫామ్ లో చూసుంటాను నేను టూ టౌన్ ఎస్ఐ ఆలీబాబాని ఎస్ఐ బా మరి అయితే ఈ సెటప్ అంత ఏంది అని దొంగల్ని పట్టుకోటానికి మారు వేషాలు వేశాను సార్ దొంగల్ని ఇయ్యాలి కాబట్టి రేపు పట్టుకోవచ్చు ముందే బయట కాపలాగా అండి

మనకంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ అయిపోయి చెయ్ చేసుకుంటున్నాను లోపలికి వెళ్ళమ్మ అన్నగారు ఈ మధ్యన మీరు ఏదో కొత్త మ్యాజిక్ కనిపెట్టారంట ఏదో ఒకసారి చేసు చూపించండి నీ అసెంలలే నా చేరు ఇక్కడ మ్యాజిక్ చేయరా అంటేో ఏదో ముచ్చట పరుతన్నాడు కదా చెయ్యి బ్రదర్ అంతేనంటవా సరే అమ్మా శెలమ్మ కొంచెం గోల్డ్ సైనియమ్మ ఆ జంబలోరి किल्ला పంబలోరి పిల్ల ఠీ ఈ చైను ఈ బాబు గారి జేబులోేశారన్నమాట ఇప్పుడు ఈ చైను ఆ సెంటర్ బాబు గారి జేబులో తెలుతుంది జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల ప్యాకెట్ లో నా పొట్లం ఈ మ్యాజిక్ ఎప్పటి రేది కన్నాంబ కాలం నాటిది ఇప్పుడు లేటెస్ట్ గా నగ్మా మ్యాజిక్ చేసి చూపిస్తాను కళ్ళు గిర్రు తిరుగుతాయి ఆ ఫ్లవర్ వస్తారు ఇలా ఏమ్మా ఇవ్వు దీన్ని ఏమంటారు బాబు రోజు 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 ఈ ఫ్లవర్ ఇటు చెవులో పెడుతున్నాను ఇది ఎక్కడే ఉంటది ఆ శైని సైడ్ బాబు గారి జేబులోంచి తన్నుకుంటూ వచ్చేది అగా నుంగం బాకం ఎరగం బాకం మీనం బాకం నుంగం బాకం ఎరగం బాకం మీనం బాకం చెయ్యి జటా జటా పుట్ట తుట జటా పుట్ట పుట్ట లెమ్మంతో గేమ్స్ ఆడుతు బట్టర్ మిల్క్ అయిపోద్ది బ్యాడ్ టైమ్ పెళ్లి మండపం మీద చదివింపులు చదువుతున్న చాలా కష్టం అయిపోద్ది అందరూ ఇక్కడికి చదివించుకోండి రండి పెళ్లి కూతురికి గుమ్మడి అంజలి దేవి నూట పదహారు మంచి పోని గుమ్మడి అంజలిదేవి గారు నూట పదహారులో రమ్మ కోట శ్రీనివాసరావు పెళ్లి కొడుకు వెయ్యి నూట పదహారు నోటి తీసుకుపోయింది శ్రీ కూడా రాసుకోండి వెళ్ళండి పీలా మల్లికార్జునరావు పెళ్లి కుమార్తెకి పెళ్లి కూతురు ఈ పక్కకి రండి బాబు రండి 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 మీకు ఎందుకు బాబు గారు ఈ శ్రమంత ఈ పల్లెని మేము చూసుకుంటాం కదా మీరు వెళ్ళి శుభ్రంగా భోజనం చేయండి ఆ ఇందులో శ్రమ ఏముంది బాబు గారు మేము సృష్టిగా భోజనం వచ్చాం మీరు వెళ్ళి ఆకు రండి బాబు రండి రండి బాబు మల్లాది వీరేంద్రనాథ్ వెండి పండి మల్లాది వీరేంద్రనాథ్ వెండి పండి రాసుకో అదవయ్యా టీలా మల్లికార్జునరావు స్టీల్ క్యారేజీ పీలా మల్లికార్జునరావు స్టీల్ క్యారేజ్ రాసుకో శోభమస్తు అయ్యా ఇక వరుసగా చదివింపులు కారవచ్చు సజూప్లా ఇందాకే చదివించేసిగా అరవించారు ఎవరికి అరుగో వాళ్ళకే మీరు వాళ్ళు అమ్మా చెల్లి ఎంత బుద్ధిగా బుద్ది తల్లి మెడలు నగలే వెయ్యనా చేతికి గాజులు తొడగరా దొంగనా బుద్ధులా అన్నలు యా ఎంత ప్రేమతో తెస్తిరి సొమ్ములు పెళ్లి వాళ్ళ ఇల్లి దోచి ఎంతో కేసు పట్టామమ్మో ఊరి వాళ్ళ కొంపల దోచి నగ నట్రా తెచ్చావమ్మో ఇంత ప్రేమ నామీదేందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యో ఇంత రిస్క్ చేశారెందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యో చెల్లి కోసం ఠడ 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 మా బుల్లికోసం ఈ దోపిడీలు ఈ దొంగతనాలు చెల్లి కోసం చెల్లి కోసం చెల్లి కోసం కబడ్ ఉంగరం ఎప్పుడు బలే దరికి దొబొచ్చ బుండా ఈ లాకెట్ తీసుకో ఈ ప్యాకెట్ తీసుకో హై సైస్టర్ వి కామ్ సంథింగ్ ఇస్ కరక కపల్ జాకీ చాన్ సినిమాలు చూడద్దరా అంటే అయ్యో చూస్తాడు ఇదిగో ఇట్లాంటి పిచ్చి పిచ్చి భాషలతో మన బెదర కొడతాడు ఆ సంగతి వదిలే గానీ అమ్మా ఇంకా నీకేం కావాలి చెప్పు బిగ్ బ్రదరు చెప్పు చూస్తూ మరి నేను పట్టు చీర కట్టుకొని పెళ్లి పీటల మీద కూర్చుంటే ఎలా ఉంటుందో థింక్ చేయి మిడిల్ బ్రదరు ఏంటమ్మా నేను తెల్ల చీర కట్టుకుని పాల గ్లాస్ పట్టుకుని గదిలోకి వెళ్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఫీల్ అవ్వు ఒరే స్మాల్ బ్రదర్ నువ్వు నీ మేనల్ ఎత్తుకొని ఆడిస్తుంటే ఆ వాడిని బట్టలు తడిపేస్తే ఎలా ఉంటుందో ఒకసారి డ్రీమ్ లోకి వెళ్ళు అనేది చెప్పు అప్పుడే నాకు పెళ్లి అసలు నీకు పెళ్లి చేస్తామని ఎవరన్నారమ్మా అయ్యో నాకేమంత వయసు అయిపోయిందని అప్పుడే పెళ్లి శోభన అంటున్నారు పెళ్లి శోభన అని నేను ఏంటి నిన్ను మావయ్య అని పిలవడానికి నేను పిల్లలు కనాలా ఈ సీన్ అర్టీపండు పోల్చినట్టుగా అర్థం అయిపోయింది ఏమిటి అర్థమైపోయింది అయిపోయింది గా మనకు ఒక బావ కావాలి దానికి ఒక మొగుడు కావాలి వాడిని వెతకడానికి పెళ్లి బ్రోకర్ పిండాల శాస్త్రి కావాలి ఇప్పుడు వాడెక్కడ దొరుకుతాడు